రైతన్నలందరికీ నమస్కారం అన్న, నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి John Deere dozer set tractor అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. రీసెంట్గా మన సబ్స్క్రైబర్స్ నేను హార్వెస్టర్ పెడతా ఉంటే చాలామంది రైతన్నలు అయితే ట్రాక్టర్లు కూడా పెట్టమని అయితే అడుగుతున్నారు ఈ ఛానల్లో కూడా. సో మీ అందరి కోసం ఈ ఛానల్లో కూడా అప్పుడప్పుడు, ఎప్పటికీ కాదన్నా, ఓన్లీ అకేషనల్లీ ఈ ఛానల్లో అయితే ట్రాక్టర్లు కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందన్న. హార్వెస్టర్లతో పాటు అన్ని రకాల ట్రాక్టర్లు కూడా పెడుతూ ఉంటాను. ఏది మనం ఏ వీడియో పెట్టినా కూడా ఖచ్చితంగా రైతన్నలకు ఉపయోగపడేదే నేనైతే పెట్టడానికైతే ప్రయత్నిస్తానన్నా. ఖచ్చితంగా మన ఛానల్ ఉంది రైతన్నల కోసమే అన్న. ప్రతి ఒక్కరూ దయచేసి వీడియోని చివరి వరకు అయితే చూడండి అన్న. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీ దగ్గర ఏమైనా ట్రాక్టర్లు కానీ, ట్రాక్టర్ల యొక్క సామాన్లు కానీ, లేదా హార్వెస్టర్లు కానీ, హార్వెస్టర్ల యొక్క బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి బండి అయినా కూడా మనం స్పాట్లో అమ్మి పెడతామన్నా. జస్ట్ మీ బండ్ల ఫోటోలు ఈ నెంబర్కి వాట్సాప్లో పంపించండి, తోటి రైతుకు ఉపయోగపడ్డట్లయితారన్న. సో ఖచ్చితంగా ఛానల్ ఉపయోగపడుతుందన్న. మీకు వచ్చేసరికి నంబర్కి వాట్సాప్లో పిక్స్ అయితే సెండ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere 5310 black engine tractor నా. జాండీర్లో 5310 బండి డోజర్ సెట్తోనైతే మనకైతే బండి అయితే అందుబాటులో అవుతుంది. ప్రస్తుతం ట్రాక్టర్కి ఎటువంటి రిపేర్లు కానీ ఇష్యూస్ కానీ లేవని ఓనర్ అయితే చెప్తున్నాడన్న. ఫుల్ కండిషన్లో ట్రాక్టర్ అయితే అందుబాటులో అవుతుంది. నేరుగా రైతు నుంచి వచ్చిన బండి అన్న, సింగిల్ ఓనర్ బండి, ఒక చేతి పైన నడిచిన బండి అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ట్రాక్టర్ యొక్క మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ ట్రాక్టర్ వచ్చేసరికి 2011 మోడల్ ట్రాక్టర్ నా, 2011 మోడల్ ట్రాక్టర్. పేపర్లు అన్ని కూడా ఫోర్స్లో అయితే ఉన్నాయి. ఇక ఈ ట్రాక్టర్ యొక్క టైర్ల కండిషన్ విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా 60 నుంచి 70% లైఫ్ అవుతుందన్న. టైర్లది వచ్చేసరికి 60 to 70% life అవుతుంది టైర్లది వచ్చేసరికి. ఓవరాల్గా ట్రాక్టర్ వచ్చేసరికి గుడ్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. మనకు ఓనరు ట్రాక్టర్తో పాటు డోజర్ సెట్ అయితే ఇస్తున్నాడు. ముంగట బ్లేడు ఎంట ప్లవ్ అయితే బండితో పాటే ఇస్తున్నాడు అన్న. సో మీరు డోజర్ వరకు కూడా 5310 బ్లాక్ ఇంజన్ మంచి సూటబుల్ అయ్యే మోడల్ అని చెప్పుకోవచ్చు అన్న. డోజర్ పనికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మార్కెట్లో డోజర్ స్పెషలిస్ట్ బండ్లు అంటేనే 5310 అని చాలా మంది అయితే అంటారన్న. ట్రాక్టర్ వచ్చేసరికి ఓవరాల్గా గుడ్ కండిషన్లో ఉంది. ట్రాక్టర్ల పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లు అన్ని క్లియర్గా ఉండి ఫుల్ ఫోర్స్లో ఉన్నట్లు ఓనర్ చెప్తుండు. బండి యొక్క ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న బండ్లు అవి కూడా నేరుగా రైతుల నుంచి వచ్చినాయి ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతున్నా. ఎటువంటి కమిషన్ ఏజెంట్లు డీలర్లు అయితే ఉండరన్నా, నేరుగా రైతుతోని మాట్లాడుకొని బండి అయితే తీసుకోవచ్చు. సో సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పెట్టుకోండి అన్న. ఇక ఈ బండికి ధర వచ్చేసరికి ఓనరు 4,30,000 అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకున్నట్లయితే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు 4,30,000 చెప్తున్నా. ప్రైస్ నెగోషియేటబుల్. మీరు బండి దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకుని మాట్లాడుకున్నట్లయితే ఖచ్చితంగా ధరలో తగ్గింపు అయితే చేయడం జరుగుతుందన్న. ఇక ఈ ట్రాక్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఖమ్మం జిల్లా నుంచి మనకైతే ట్రాక్టర్ అయితే అమ్మకానికి అయితే వచ్చిందన్న, తెలంగాణ స్టేట్. ప్రజెంట్ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి ఖమ్మం డిస్టిక్, తెలంగాణ స్టేట్ అన్న. ట్రాక్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దయచేసి మీరు ట్రాక్టర్ దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్, ట్రాక్టర్కి ఇంజను, టైర్లు, అదే కాకుండా గేర్ బాక్స్ ప్రతి ఒక్కటి ఒకటికి రెండు సార్లు మంచి మెకానిక్తోని ఫుల్గా చెక్ చేసుకున్న తర్వాతనే బండి అయితే తీసుకోండి అన్న. ఇక ఈ ట్రాక్టర్ యొక్క ఓనర్ నంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుందన్న. నేరుగా ఓనర్తో మాట్లాడుకొని ట్రాక్టర్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదన్న. ఓనర్ నంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఒకవేళ ట్రాక్టర్ అమ్ముడు పోయినట్లయితే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ అయితే తీసివేయడం జరుగుతుందన్న, అది గమనించగలరు. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న ట్రాక్టర్లు మీ ముందుకు తెస్తూనే ఉంటాను. అవి కూడా నేరుగా రైతుల నుంచి వచ్చినాయి. సో ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి, ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి ట్రాక్టర్తో అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.